నమస్తే, welcome to dot news. Lok Sabha ఎన్నికల ముందు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వివిధ వర్గాల ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగా వివిధ రాష్ట్రాలకు చెందిన దిగ్గజాలకు bharat ratna అవార్డులు ప్రకటించింది. ఒకే ఏడాది ఏకంగా 5గురికి bharat ratna అవార్డులు ప్రకటించారు. కొన్నేళ్లుగా పెండింగ్ లో ఉన్న అవార్డులను ఇప్పుడు ప్రకటించారు. వీరిలో తమిళనాడుకు చెందిన వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్, బీజేపీ అగ్రనేత అద్వానీ, బీహార్కు చెందిన కర్పూరి ఠాకూర్, మాజీ ప్రధాని చరణ్ సింగ్ తో పాటు తెలుగు రాష్ట్రాలకు చెందిన మాజీ ప్రధాని పివి నరసింహారావుకు కూడా bharat ratna ప్రకటించారు. మహానుభావులను గౌరవించుకోవడం చాలా అవసరమన్నారు ప్రధాని మోదీ. తెలంగాణకు చెందిన పివి నరసింహారావుకు bharat ratna ఇవ్వడం ద్వారా వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీకి కొన్ని వర్గాల్లో సానుకూల స్పందన రావచ్చని రాజకీయ పండితులు భావిస్తున్నారు. అవార్డులు రాజకీయ ప్రయోజనాల కోసం ఇవ్వరు. అయినా కాంగ్రెస్ పార్టీకి చెందిన పివికి అవార్డు ఇవ్వడం ద్వారా బీజేపీ మంచి మార్కులు కొట్టేసిందని అంటున్నారు. 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ అధికారంలో ఉన్న పీవీకి bharat ratna ఇవ్వలేదు. కానీ బీజేపీ ఆయనకు సముచిత గౌరవం ఇవ్వడం ద్వారా పివి అభిమానులతో పాటు మేధావుల్లోనూ మంచి పేరు సంపాదించినట్లయింది. పివికి bharat ratna ప్రకటించడంతోనే మరో తెలుగు వెలుగు నందమూరి తారక రామారావు అభిమానుల్లో చర్చ మొదలైంది. సినీ నటుడుగాను రాజకీయవేత్తగాను ఎన్నో రికార్డులు సృష్టించిన ఎన్టీఆర్ నిజంగానే bharat ratna అవార్డుకు అన్ని విధాలుగాను అర్హుడు. అయితే ఆయనకు ఇంతవరకు bharat ratna రాకపోవడం దారుణమే. నిజానికి చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత విభజిత ఏపీకి సీఎంగా ఉన్నప్పుడు కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంతో అధికారాన్ని పంచుకున్నారు. ఆ సమయంలో కూడా ఎన్టీఆర్ కు భారతరత్న అవార్డు ఎందుకు తెప్పించుకోలేకపోయారన్నది కోటి డాలర్ల ప్రశ్న. చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పినా ఎన్టీఆర్ కు అవార్డు రాకపోవడం వెనుక ఏదో మిస్టరీ ఉండే ఉంటుందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. వాజ్పేయి హయాంలో ఎన్టీఆర్ కు bharat ratna అవార్డు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం అనుకున్నా ఆ విషయం తెలియడంతోనే చంద్రబాబు నాయుడే ఆ అవార్డు ఇవ్వొద్దని చెప్పారని హస్తిన వర్గాల్లో అప్పట్లోనే ఒక ప్రచారం ఉండేది. చంద్రబాబు నాయుడే వద్దని అనడం, అప్పుడు ఎన్డీఏలో చంద్రబాబు నాయుడే కీలక భాగస్వామి కావడంతో వాజ్పేయి ప్రభుత్వం ఎక్కువ చర్చ పెట్టకుండా ఎన్టీఆర్ పేరును వెనక్కి తీసుకుందని అంటారు. ఎన్టీఆర్ అవార్డును చంద్రబాబే ఎందుకు వద్దంటారు అని టీడీపీ నేతలు నిలదీస్తారు. అయితే దానికి ఒక లాజిక్ ఉందంటున్నారు మరో వర్గం నేతలు. ఎన్టీఆర్ నుంచి అధికారాన్ని చేజెక్కించుకున్న చంద్రబాబు నాయుడు దానికి ఒక కారణం చెప్పారు. ఎన్టీఆర్ రెండో భార్య లక్ష్మీ పార్వతి రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్న ఎన్టీఆర్ అడ్డుకోకపోవడం వల్లే పార్టీని బతికించుకోవడానికి ఎన్టీఆర్ ను గద్దె దింపక తప్పలేదన్నారు. ఆ ఎపిసోడ్ తర్వాత లక్ష్మీ పార్వతి కూడా చంద్రబాబు నాయుడుపై తరచుగా విమర్శలు చేస్తూ వచ్చారు. అటువంటి లక్ష్మీ పార్వతి రాజకీయ తెరపై కీలక పాత్ర పోషించడం బాబుకు ఇష్టం ఉండదంటారు. ఎన్టీఆర్ 1996లోనే స్వర్గస్థులయ్యారు. ఆయన మరణాంతరం ఆయనకు bharat ratna అవార్డు ప్రకటిస్తే దాన్ని ఎవరు అందుకోవాలి? ఎన్టీఆర్ నుండి టీడీపీని సొంతం చేసుకున్న చంద్రబాబు నాయుడికి కానీ ఎన్టీఆర్ సంతానానికి కానీ అవార్డు అందుకునే అవకాశం లేదు. ఎందుకంటే అవార్డును దివంగత నేత సతీమణికే అందించాల్సి ఉంది. అప్పుడు లక్ష్మీ పార్వతి దేశవ్యాప్తంగా వార్తల్లోకి ఎక్కుతారు.
ఈ కారణంగానే చంద్రబాబు నాయుడు కానీ ఏపీ బీజేపీ చీఫ్ గా ఉన్న ఎన్టీఆర్ తనయ పురంధేశ్వరి కానీ ఎన్టీఆర్ కు భారతరత్న అవార్డు కోసం గట్టిగా ప్రయత్నించలేదని అంటారు. కేవలం ఆయన జయంతి రోజున, వర్ధంతి రోజున మాత్రమే ఎన్టీఆర్ కు bharat ratna అవార్డు ఇవ్వాలని డిమాండ్ చేసి చేతులు దులుపుకుంటున్నారని విమర్శలు ఉన్నాయి. ఎన్టీఆర్ కు కూడా పీవీతో పాటు అవార్డు ఇచ్చి ఉంటే ఏపీలోనూ బీజేపీకి కొంచెం ఇమేజ్ పెరిగేదని పరిశీలకులు అంటున్నారు.
Please subscribe dot news.